పెద్దపల్లిలో అంతర్రాష్ట్ర దొంగను అరెస్ట్ చేసిన పోలీసులు పదిహేను తులాల బంగారం, రెండు లక్షల ఇరవై ఐదు వేల నగదుతో పాటు బైక్ స్వాధీనం. నిందితుడు సంపత్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు మీడియా సమావేశంలో వెల్లడించిన ఏసీపీ గజ్జి కృష్ణ. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి పగటిపూట ఇండ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను పెద్దపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం చిన్నరాతుపల్లిలో శాంతమ్మ అనే వృద్ధురాలు ఇంటికి తాళం వేయకుండా అదే కాలనీలో జరుగుతున్న పెళ్లికి తన కోడలితో కలిసి వెళ్లగా దొంగతనాలకు పాల్పడే పాత నేరస్తుడైన మలహర్రావు మండలం రెడ్డిపల్లి గ్రామానికి చెందిన సంపత్ అనే పాత నేరస్తుడు వృద్ధురాలి ఇంట్లో చొరబడి బీరువా పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారంతో పాటు నగదు అపహరించడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టి నిందితుడు సంపత్ అదుపులోకి తీసుకుని పదిహేను తులాల బంగారం, రెండు లక్షల ఇరవై ఐదు వేల నగదుతో పాటు దొంగతనానికి ఉపయోగించిన పల్సర్ బైక్ను స్వాధీనం చేసుకున్నారు. నేరస్తుడైన సంపత్ గతంలో ముప్పై ఐదు పైగా దొంగతనాలకు పాల్పడినట్లు పది పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయని పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఈరోజు కాలువ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకటేష్ గారు, మా సబ్ డివిజన్కి సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది, అట్లాగే సుల్తానా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఉత్కపల్లి ఎస్ఐ గారు, వీరందరూ కూడా ఈరోజు ఒక ఘరానా దొంగను అరెస్ట్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. తారపల్లి క్రాస్ మీకు ఐడియా ఉంటుంది, కాలువ శ్రీరాంపూర్ మండలంలో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద చేసే క్రమంలో ఇతను ఈ సంపత్ పేరు బోరిగం సంపత్ అని, ఇతను రెడ్డిపల్లి మల్హార్ మండలం, ప్రస్తుతం కొయ్యూరు మండలం మీకు అందరూ తెలుసు, ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా. యాక్చువల్గా ఇతను వీళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వీళ్ళ నాన్న ఇంకొక లేడీని వివాహం చేసుకోవడం, ఇతను సరిగా పట్టించుకోకపోవడంతో అప్పటి నుంచి పలు దొంగతనాలు చేస్తూ ఉన్నాడు. ఈయన మోడస్ ఆపరేండి ఏంటంటే ఏమో అంటే నేరం చేసే విధానం అంటే పగలే. జనరల్గా దొంగలు మనం ఏమనుకుంటామంటే రాత్రి ఎప్పుడో చేస్తారు, రాత్రి జాగ్రత్తగా ఉంటాం, పగల కొంచెం నిర్లక్ష్యంగా ఉంటాం జనరల్గా మనం కూడా. ఇతను ఆ నిర్లక్ష్యంగా ఉంటారని గమనించి ఈయన ట్రెండ్ ఏంటంటే ఈయన ఏమో ఈయన నేరం నేరం చేసే విధానం ఏంటంటే పగలు పగలు ఇళ్ళల్లో పనికి పోయిన ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళు పనికి పోయి తాళం వేసుకోవడం, లేదా తలుపు దగ్గర వేసుకుని పక్కింటి దగ్గర బయట పోయి మాట్లాడుకోవడం చూసి ఎమ్మటే ఆ ఇంట్లో దూరడం, తలుపు వేసి ఒక తాళం వేసి తాళం పగలగొట్టడం, ఆ బీరో కానీ ఇంకేమైనా చెక్ చేయడం, అవి కూడా ఒకవేళ బీరో లాకుంటే కూడా వాటిని కూడా స్క్రూ డ్రైవర్ ఉంటుంది దీనితో, ఇనుప రాడ్ లాంటిది ఉంటుంది, దాంతో ఇతను ఆ బ్రేక్ చేసి అందులో అమౌంట్ ఉన్నా బంగారం ఉన్నా ఏదున్నా తీసుకుపోవడం జరుగుతుంది. ఈయన చాలా కేసులు ఉన్నాయి, బహుశా ఇప్పటికీ ముప్పై ఆరు నుంచి నలభై కేసులు దాకా ఉన్నాయి మీద. అంటే ఆయన ఇదే పని ఉంటాడు, జైలు పోతాడు, జైలు పోయినా మళ్ళీ ఇదే పని ఉంటాడు. కానీ ఈసారి పోడనేటువంటి నమ్మకంతోనే అన్ని రకాలుగా చేయడం జరిగింది. ప్రస్తుతం ఏంటంటే మనం పట్టుకున్న తర్వాత ఆయన మనకు కన్ఫెషన్ ద్వారా చెప్పిన దొంగతనాలు ఏంటంటే, ధర్మారంలో ఒక దొంగతనం జరిగింది ఈ మధ్య, గోదావరిఖని టూ టౌన్ ప్రాంతంలో. అట్లాగే పొత్కపల్లి ఓదెల, పొత్కపల్లి పిఎస్ ఓదెలలో, హాజీపూర్ అని మంచిర్యాల దగ్గర హాజీపూర్ ఉంటుంది మీకు తెలుసు, అక్కడ ఒకటి. అట్లాగే కాళేశ్వరంలో రెండు చోట్ల, ఒకటి రాతపల్లి, ఒకటి దారపల్లి, ఒకటి వెన్నంపల్లి, మూడు చోట్ల, సారీ మూడు చోట్ల. అట్లాగే జూలపల్లి మండలంలో రెండు చోట్ల, అంటే ఒకటే ఊరు వడకాపూర్ కానీ రెండు ఇళ్ళు ఉన్నాయి, అక్కడ క్యాష్. తర్వాత సుల్తానాబాద్, సుల్తానాబాద్లో చిన్నకల్లుల విలేజ్లో కూడా సేమ్. ఇవన్నీ కూడా పట్టపగలే. ఇప్పుడు ఆయన ఒప్పుకున్న కేసులు ప్రస్తుతం ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాదాపు పది చోట్ల జరిగిన కేసులు ఇవి ఒప్పుకున్నాడు. ఈయన ఇక్కడ కూడా పల్సర్ బండి యూజ్ చేస్తాడు, అంటే బైక్ ద్వారా రెక్కీ చేస్తాడు, ఊళ్ళో పడి తిరుగుకుంటూ. ముఖ్యంగా పల్లెటూర్లను ఎక్కువ టార్గెట్ చేస్తాడు. అంటే సిటీల కంటే, టౌన్స్ కంటే విలేజ్లో ఉండేటువంటి ఇళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు జనరల్గా. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ పని చేస్తున్నాడు. ఈయన పేరు బోరిగం సంపత్, చెప్పాను ఇంతకుముందు, మన రెడ్డిపల్లి మనాల్ మండల్, కొయ్యూరు అంటారు కదా, కొయ్యూరు మండలం అంటే మనాల్ మండలం, రూపాయలు. ఇప్పుడు మనం సిఏ గారు ఆధ్వర్యంలో, సుల్తానా సిఏ ఆధ్వర్యంలో ఎస్ఐ కాళేశ్వరం వారి సిబ్బంది ఇతని నుంచి రికవరీ చేసినటువంటి మొత్తం బంగారం నూట నలభై తొమ్మిది గ్రాముల పాయింట్ ముప్పై నాలుగు, అంటే దాదాపు నూట యాభై గ్రాములు, అంటే పదిహేను తులాలు. మన జోక్ ప్రకారం చెప్తే పదిహేను తులాల బంగారం, మొత్తం డబ్బు రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, two lakhs twenty five thousand. ఇవన్నీ కలిపి తర్వాత ఇవన్నీ కలిపి మొత్తం టోటల్ అమౌంట్ అంటే బంగారం రేటు అన్ని లెక్క పెడితే అందాజ నగదు రూపేణ మనం చెప్పుకుంటే పదిహేను లక్షల యాభై వేల దాకా అవుతుంది. ఇదంతా.